ఇవి బిల్లులు చూడు సార్,
నాకు ఆఫీస్లో ఇచ్చేయండి అమ్మా. ఆడ కింద వేణు అనే పిల్లోడు ఉంటాడు, అతనికి ఇచ్చేసి సరేనా?
కొంచెం చూడండి సార్.
ఆడ అతనే చూస్తాడు, అతనే అన్ని చెక్ చేస్తాడు.
జనరల్ ఎలక్షన్స్ ముందు నాది.
సరే ఇచ్చిండని స్పెషల్ కేసు కింద
లే సార్ వచ్చినప్పటికే. అదే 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 అప్పుడే అదే విషయం చెప్పు.
సార్ నువ్వే సొంతం పెట్టించినావు సార్ మాకు.
కింద ఆడ ఇచ్చేసిండి అమ్మా, ఆఫీస్లో వేయండి సరేనా? బాగున్నానా? బాగున్నామా? యా నుంచి వస్తున్నావు? ఎంతమందిని ఎక్కించుకొస్తున్నావు? ఇప్పుడేనా? జాగ్రత్త, మొన్న కూడా పిల్లలది ఆటో పడింది, ఏదైనా ఏంటంటే ప్రమాదం. బాగున్నా పెద్దమ్మా? బస్సులు వస్తానే రాలేదా ఇంకా ఊరికి? ఇంకా దర్శనం రూట్కి రాలేదా బస్సులో? వస్తున్నాయి కదా.
వస్తాడు సార్.
ఏం వేసినావు పంట? ఉందా?
ఏ చెనిక్కాయ చెనిక్కాయ అంత నాని
పోయిందే మొత్తం అంతా?
విత్తనాలు కూడా బాడిచ్చి బొమ్మలంటే ఎవరు తీసుకోలేదు.
ఏమున్నా ఏమన్నా ఇత్తనాలు లేవు కదా, సైజు రాలే, ఆయిల్ లేదా.
అది
నువ్వు పెద్దయినా వ్యవసాయం చేసినావా? పంట వేసినావా ఈసారి? రాసుకోమైనారా? మా ఆఫీసర్లు వచ్చినారా?
ఏ రాసుకునేకి లేదంట సార్.
చెనిక్కే ఇప్పుడు ఇప్పుడు వచ్చింది, అంతకుముందే కరువు కిందికి రాసుకోమంటారు కదా.
అంతకుముందు రాసుకున్నారు, ఇప్పుడు మళ్ళా మన రాని పోయినప్పుడు రాలేదు.
చెనిక్కే అట్లే ఫల్టర్ కొట్టించినావా? వెళ్ళిపోయినాయి కదా, ఆడున్నాయి.
అంత నాని పీకిని ఇరవై నాలుగు అంత నాని.
నువ్వు పోయి ఆడ అగ్రికల్చర్ ఆఫీసర్ ఉంటాడు కదా మీ ఆమెతో ఆమెతో నాతో MLA తో మాట్లాడాలంట అని చెప్పి మాట్లాడే, సరేనా? పోయిసినా
కాడర్ పని చేయలేదంట, రెండు నెలలు బాగా చేయించుకోలేదు. ఇప్పుడు బియ్యం ఏమంటే కాడర్ పని చేయలేదు, బాగాలేక యాక్సిడెంట్ అయిందా.
బాబు విక్రమ విఆర్
ఇంది ఒక నెల వేయించుకోలేదంట కాలు బాగాలేకుండా. రేషన్ ఎందుకు క్యాన్సిల్ అవుతుంది?
యాక్సిడెంట్ అయింది.
వన్ మంత్ వస్తున్నాయి. వన్ మంత్ అట్లా క్యాన్సిల్ ఏం కాలేదు సార్.
కాలేదే, వస్తున్నాయి. ఎవరో డీలర్తో మాట్లాడేసి వేయించేసి. ఏం పెద్దమ్మా
అన్నా నాకు ఎవరు లేరన్నా, రెండేళ్ళు లేదు, పింఛన్ పోయింది, కార్డు లేదు, నాకు ఎవరు లేరు.
రేటు పోయి అడిగితే బియ్యం వేయలేదు,
ఒక్క నిమిషం, ఇంట్లో ఎవరెవరు ఉంటారు?
బిడ్డ పెళ్ళి అయిపోయింది, ఎవరు లేరు. బిడ్డ కార్డులో ఉండే తీసేయాలంటే తీసేసే ఇద్దరు కావాలంట.
కాడర్ పని చేయలేదు.
నేను ఎవరు తేవాలి సార్, నాకు ఎవరు లేరు. నా సింగారం పుట్టి అత్తగారి ఇల్లు కొత్త సింగారం సార్.
మన కొత్తపల్లి సింగారమా?
మా అత్త మామ ఎవరు లేరు, మూడు లేడు, బిడ్డ పెళ్ళి అయిపోయింది, నాకు ఎవరు పెడతారు సార్ చెప్పండి.
ఒక్క నిమిషం ఉండు. ఇప్పుడు నువ్వు ఏ ఎవరు బియ్యం కార్డులో ఉన్నావు?
నా బిడ్డ కార్డులు ఉంటే బిడ్డ కార్డు తీసేసినారు.
ఎందుకు తీసేసినారు?
ఎంతమంది అదే ట్యాక్స్ కడతా అంటే అప్పుడు మూడింటికి పోయింది, ఆ కార్డు అయిపోయింది.
పెళ్ళి అయిపోయి వెళ్ళిపోయిందా? ఇప్పుడు నేను ఎవరు దాంట్లో పెట్టినారు?
ఇంకా ఎవరు దాంట్లో లేదు సార్. నేను అందరినీ బంగపోయి సచివాలయం తిరిగి తిరిగి సాలైంది.
ఒక్క ఒక్క నిమిషం ఉండు, ఒక్క నిమిషం ఉండు. నువ్వు ఒక్కదానివే ఉన్నావా?
నేను ఒక్కదాన్నే ఉండదు సార్.
అంటే ఇలిజిబుల్ కార్డు మళ్ళీ మనం ఒకరికి పెట్టేకి రాదు సార్.
ఎట్లా సార్ నాకు నాకు ఎవ్వరూ లేరు సార్.
ఎలిజిబుల్లో ఉంటే వాళ్ళని ఒకరినే చేయొచ్చు కానీ ఇనెలిజిబుల్ కార్డు
ఒక్క నిమిషం, నువ్వు అర్థమైపోయిందిలే నాకు.
ఇనెలిజిబుల్ కార్డు ఒకరికే చేయడానికి రావట్లేదు.
ఇవి నన్ను నీ మనవరాలు ఏమైనా పెడతావా?
లేరు సార్ మనవాడు, వాళ్ళకు వాళ్ళ కార్డు పెట్టుకున్నారు వాళ్ళు.
కూతురు కూతురు దాన్నన్నా పెట్టుకో.
అల్లుడు అల్లుడు కూతురు పెట్టుకున్నారు.
ఒక్కరికి ఇవ్వటంలే, ఎందుకంటే
మరి ఎట్లా సార్ నాకు బతుకు, నాకు ఎవరు పెడతారు సార్?
ఇ- ఇవేం ఇవేం చే- ఒక్క నిమిషం ఉండు.
నాకేమీ లేదు, సింగారం కార్డు ఏమీ లేదు సార్. ఆధారు
దీనికి ఏం చేస్తున్నారంటే ఒకటే కార్డు పెట్టినాను అనుకో, మూ- మూడు పిల్లలు కూడా విడిపోయి కార్డు లాగా పెట్టుకుంటున్నారు పెన్షన్లకు దీనిల కోసం అని చెప్పేసి.
కాదు సార్, ముండమాపి కదా సార్, నేను ముండమాపి కదా సార్, నేను నాకు ముండమాపి కన్నా పెట్టాలి కదా సార్.
నీదే నువ్వైతే క- నువ్వే నువ్వు నువ్వైతే కరెక్టే. ఎట్లా కంప్లీట్ చేయొచ్చు? ఆ దాని కింద పెట్టాలే, ఎట్లా కంప్లీట్ చేయొచ్చు?
అవును సార్, చెప్పండి సార్, నాకు ఎవరు లేరు సార్.
ఇప్పుడైతే ఆప్షన్ లేదు సార్.
ఎట్లా ఆధార్ కార్డు బి
వాళ్ళకి ఎవరైనా వాళ్ళ రిలేషన్లో కానీ ఉన్నా కూడా యాడ్ చేసి ఇస్తాను సార్.
ఆ? ఆ?
ఒకవేళ వాళ్ళ రిలేషన్లో ఎవరైనా చిన్నాన్న పెద్దనాన్న ఉంటే వాళ్ళ దాంట్లోకి యాడ్.
మీ బంధువులు కానీ
నాకు ఎవ్వరు రారు సార్. నాకు మా ఆయన చనిపోయిన ఎవరే కానీ లేరు సార్ నాకు.
ఒక్క నీ కూతురు కూతురు ఉందా? కూతురికి మనవరాలు ఏమైనా ఉన్నారా?
కూతురు మనవడు ఉన్నారు, వాళ్ళు పెట్టుకున్నారు సార్ కార్డు.
ఏం మనవని నీ దాంట్లో పెట్టుకో,
వాళ్ళు వాళ్ళ దాంట్లో ఉంది. మా చేర్చుకోరు సార్, ఒకరిని పెట్టుకోవాలంటే వాళ్ళ కార్డు పోతుందంట సార్. అల్లుని అల్ల అల్లునికి మనవనికి ఉంది సార్.
ఏమి వాళ్ళకు ఉంటుంది కదా.
వాళ్ళకి వాళ్ళు పల్లె సార్ వాళ్ళది.
వీళ్ళ కూతురు కూతుర్ని మనమ మనమన్ని ఈ- ఒక్క నిమిషం ఉండు. ఈ పెద్దమ్మ కార్డులోకి చేర్చచ్చా?
అంటే ఈమె ఇనెలిజిబుల్లో ఉంది కదా సార్.
కార్డు ఇనెలిజిబుల్లో వాళ్ళ కూతురు ఉన్నప్పుడు ఇనెలిజిబుల్ అయింది. సరే, వాళ్ళు వెళ్ళిపోయినారు. వాళ్ళ కూతురు మనవర కొడుకుని లేదా కూతుర్ని తీసుకొని ఆమెని ఈమెని కలిపి
స్ప్లిట్ చేయాలంటే ఖచ్చితంగా సెల్ఫ్ హస్బెండ్ సెల్ఫ్ హస్బెండ్ ఉంటే మాత్రమే వస్తుంది సార్. అంటే ఏం లేదు సార్, ఇప్పుడు మన ఫ్యామిలీ ఎలా అంటే అలా స్ప్లిట్ చేస్తానని చెప్పి మళ్ళీ సాఫ్ట్వేర్ అప్డేట్ చేసినారు సార్. రెండు ఏదైనా మనం కార్డు స్ప్లిట్ చేస్తే ఒక దాంట్లో సెల్ఫ్ హస్బెండ్, ఇంకో దాంట్లో సెల్ఫ్ హస్బెండ్ ఉంటే మాత్రమే వస్తుంది సార్.
మరి ఈ పెద్దమ్మకి ఎట్లా చేయగలదా?
హస్బెండ్ లేకపోతే ఇక్కడ చనిపోయింటే
నా భర్తది నా ఆధార్ కార్డు అని పెట్టి చూడండి సార్.
చనిపోయి ఇనెలిజిబుల్ కార్డు చనిపోయిన చేయలేకపోతాం.
ఒక్క నిమిషం.
ఎవరిదన్నా వాళ్ళ ఫ్యామిలీలో యాడ్ చేయొచ్చు.
ఆ
వాళ్ళ భర్త వాళ్ళ భర్త ఆధార్ కార్డు పెట్టి చేసేసి మళ్ళీ అతని డెత్ కిందకి తీసేయండి.
మళ్ళీ కానీ సింగిల్ స్ప్లిట్ అయితే చేయొచ్చు. అంటే ఒకవేళ ఆల్రెడీ డెత్ మనం చేసింటే సార్ ఆన్లైన్లో ఈ ఆధార్ నెంబర్ కొట్టగానే ఆల్రెడీ డెత్ అని మనం రిజిస్టర్ చేసినాము అని.
చూసుకోండి ఒకసారి, చెక్ చేయని చెప్పి. నీ ఆధార్ కార్డు ఏడంది పెద్దమ్మ?
ఇది ఉంది సార్.
తీసుకోండి రప్ప చెప్తా.
ఇలా కూతురుదేనా నగిరిలో మున్సిపల్లో చిరంజీవి సార్ నాకు ఇద్దరు సార్.
కేసే భాయ్. అవునవును అవును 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 ఇప్పుడు ఏమైంది? ఆర్డీతో చెప్పినది అది ఏమైంది? నగిరిలోకి పోయిందా?
నగిరి నుండి మళ్ళీ డిప్యుటేషన్ వచ్చి పుట్టపర్తి ఇస్తాను.
ఇప్పుడు పుట్టపర్తికి వేసినారు, ఆ నుంచి ఇటుకు కదా. అది చెప్తానులే.
అదే అత్త కూడా కిడ్నీ కిడ్నీ పేషెంట్ మామ
ఆ, ఇంకా అతని నేను ఇంకా ఇక నువ్వు నువ్వు నీ ముందరే ఎట్లా తిట్టినా నా పను?
చెప్పినాడు.
సిగ్గు సరని లేదు, ఏం చేయమంటావు? నీ ముందరే కదా తిట్టినదిమ్మా, సిగ్గు సరని లేదు. నేను ఇప్పుడు మాట్లాడతాలేమ్మా, సరేనా? వాడని అతి చేస్తులే. ఏమైనా మూర్తి గారు పొద్దున్నే వచ్చి అడిగిపోయినా, ఏడిపోయినావని? కోట్లు రెగ్యులర్ అయినాయా?
ఒకటో తారీఖు
One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen. ఏం హీరో,
బస్సు వస్తాంటే బస్సు రాదు సార్, రోడ్డు బాగాలేక
మీ స్కూల్కి బస్సు ఉందా? బస్సు రాలేదా?
బస్సు రాకపోతే
ఎన్ని రోజుల నుంచి ఆటోలు ఎక్కుతున్నారు?
త్రీ ఇయర్స్ నుంచి ఆటో వస్తున్నారు అంతేనా? స్కూల్ చేరినప్పటి నుంచి ఆటోలోనే వస్తున్నారు. మన మీ స్కూల్ పిల్లలేనా యాక్సిడెంట్ అనేది ఆటోలోది? ఏ స్కూల్ పిల్ల మన ఏ స్కూల్ పిల్లలు రోడ్డు యాక్సిడెంట్ అనేది? సిఏ గారు, మన స్కూల్ పిల్లలది ఆటో యాక్సిడెంట్ అయింది కదా, ఎక్కడది?
మన ఇది ఈడ అరిగెల పోతున్నా దగ్గర.